భారీ వర్షాలకు ఉమ్మడి ఖమ్మం జిల్లా కకావికలమైంది. కుండపోత వర్షానికి ఊర్లు ఏర్లు ఏకమయ్యాయి. రహదారులు చెరువుల్ని తలపించాయి. కాకరవాయిలో అత్యధికంగా యాభై రెండు పాయింట్ ఒకటి తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. పలు కాలనీలను మున్నేరు ప్రవాహం ముంచెత్తింది. భక్త రామదాసు పంప్ హౌస్ నీట మునిగింది. భారీ వర్షాలకు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఐదుగురు మృతి చెందగా ఇద్దరు గల్లంతయ్యారు.
జల ప్రళయానికి ఉమ్మడి ఖమ్మం జిల్లా ఉక్కిరి బిక్కిరయింది. నూట పదికి పైగా గ్రామాలు వరదలో చిక్కుకున్నాయి. కాకరవాయిలో అత్యధికంగా యాభై రెండు పాయింట్ ఒకటి తొమ్మిది సెంటీమీటర్ల వర్షపాతం నమోదైంది. రెండేళ్ల కిందట ముప్పై అడుగులకు చేరిన మున్నేరు ప్రవాహం ఈసారి ముప్పై ఆరు అడుగులు దాటింది. ఆదివారం ఉదయం వరకు ప్రశాంతంగా ఉన్న మున్నేరుకు ఒక్కసారిగా వరద పోటెత్తింది. రామన్నపేట, దానవాయిగూడెం కాలనీ, గణేష్ నగర్, మేకల నారాయణనగర్, ఎఫ్సీఐ గోదాం ప్రాంతం, సారథినగర్, పద్మావతినగర్, వెంకటేశ్వరనగర్, బొక్కలగడ్డ, మోతీనగర్, పంపింగ్ వెల్ రోడ్, బురద రాఘవాపురం, ధంసలాపురం కాలనీలో ముంపునకు గురయ్యాయి. వందల ఇళ్లు జలదిగ్బంధంలో ఉన్నాయి. భారీ వర్షాలకు తోడు కాల్వలు, నాలాల ఆక్రమణలతో పలు కాలనీల్ని వరద ముంచెత్తింది. శ్రీనగర్ కాలనీ, చెరువు బజార్, చైతన్యనగర్, కవిరాజ్ నగర్, ప్రశాంతినగర్, టేకులపల్లి, రోటరీ నగర్, ఖానాపురం కాలనీలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. ప్రకాష్ నగర్ వంతెనపై చిక్కుకున్న తొమ్మిది మంది ఖమ్మం వాసులు పదిహేను గంటల తర్వాత బయటపడ్డారు. పాలేరు జలాశయానికి గతంలో ఎన్నడూ లేనంతగా ఒకటి పాయింట్ ఆరు సున్నా లక్షల క్యూసెక్కుల వరద నీరు వచ్చి చేరింది. ఎనిమిది గ్రామాలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. కూసుమంచి మండలంలోని నాయకన్గూడెం సమీపంలో సిమెంటు ఇటుకలు తయారు చేసే దంపతులు పాలేరు వరదలో గల్లంతయ్యారు. వారి కుమారుణ్ణి పోలీసులు రక్షించారు. భక్త రామదాసు పంప్ హౌజ్ నీట మునిగింది. మణుగూరు పట్టణంలోని పది కాలనీలు జలదిగ్బంధంలో చిక్కుకున్నాయి. మేదర బస్తీకి చెందిన మానసిక వికలాంగుడు వరదలో మంచం తిరగబడి చనిపోయాడు. అశ్వాపురం మండలం వెంకటాపురానికి చెందిన ఇద్దరు పశువుల కాపర్ల మృతదేహాలు రైల్వే వంతెన వద్ద లభ్యమయ్యాయి. ముల్కలపల్లి మండలం కొత్తూరు శివారులో సీతారామ ప్రధాన కాలువకు గండిపడింది. అశ్వారావుపేట మండలం గుమ్మడవెల్లి సమీపంలోని పెద్దవాగు ప్రాజెక్టులో తాత్కాలికంగా నిర్మించిన రింగ్ బండ్ భారీ వర్షాలకు గండిపడింది.